నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ పలు నిరసన కార్యక్రమాలు చేస్తుంది. మరి దాదాపు 5 కార్యక్రమాలు ఇప్పటివరకు చేసింది. ఫీజు పోరు, రైతు పోరు, ఇంకా విద్యుత్ ఛార్జీల పైన పోరు అని చెప్పి ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తుంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే అన్నదాత పోరు అంటూ యూరియా కొరత రాష్ట్రంలో ఎక్కువ ఉందని చెప్పి నిరసన కార్యక్రమం చేపట్టింది. మరి ఏ నిరసన కార్యక్రమంలో కూడా జగన్ ప్రత్యక్షంగా పాల్గొనని పరిస్థితి, ట్వీట్లు చేసి సరిపెట్టేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీ క్యాడర్లోనే తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. అసలు వైసీపీ క్యాడర్ బయటకు రావట్లేదు, ఏ నిరసన కార్యక్రమంలో కూడా పాల్గొనట్లేదు అని చెప్పి పలువురు అయితే చెప్తున్నారు. మరి ఎందుకు వైసీపీ క్యాడర్లో ఇంత తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఎవరు సంతోషంగా లేరు, అటు యువత కానీ రైతులు కానీ ఎవరు సంతోషంగా లేరు అని చెప్పి చెప్తూనే ఇంకో పక్క నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉంది సార్. మరి ఏ నిరసన కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నటువంటి పరిస్థితి. ఇదెలా ఉంటే అసలు ఈ నిరసన కార్యక్రమాలకి వైసీపీ క్యాడర్ రావడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎందుకు అసలు వైసీపీ కార్యకర్తల్లో ఇంత అసంతృప్తి రావడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
ఏదైనా నాయకుడి మీద ఆధారపడి ఉంటుందమ్మా. ఇప్పుడు నాయకుడిలో కనుక నిజమైన నాయకత్వ లక్షణాలు ఉంటే అనుచరులు, తర్వాత ఫాలోవర్స్, కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఇష్టపడతారు, ఆయన్ని అనుసరిస్తారు. ఆ వ్యక్తికే నాయకత్వ లక్షణాలు లేని వ్యక్తికి ఎవరు కూడా ఆకర్షణ అనేది రారు. ఇప్పుడు ఆయన పరిస్థితి అదే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎవరినీ కూడా పట్టించుకోలేదు. కేవలం ఈ కుంభకోణాల్లో వస్తున్న డబ్బు మీద మాత్రమే ఆయన దృష్టి పెట్టాడు. పార్టీ మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, ప్రజల మీద కానీ ఎవరి మీద పెట్టనందుకు 5 సంవత్సరాల తర్వాత ఎన్నికలకు వెళ్ళే టైంకి ఆయనకు అర్థమైపోయింది, నాకు ఈసారి ఎన్నికల్లో గెలవలేను అనేది కూడా ఆయనకు అర్థమైంది. అందుకే ఓవర్ బిల్డప్ ఇచ్చాడు. 175కి 175 సీట్లు గెలుస్తామని ఒక నైతిక బూస్ట్ అంటే కార్యకర్తల్లో. అట్లా అన్న ప్రజలు కూడా ఒక నమ్మి నిజంగానే మళ్ళీ గెలుస్తున్నాడేమో, కిందసారి నన్ను ఒకసారి గెలిపించమని అర్థిస్తే గెలిపించారు, ఈసారి నేనే గెలుస్తున్నాను అని ఒక బిల్డప్ ఇచ్చాడు ఆర్టిఫిషియల్గా, అంటే కృత్రిమమైనటువంటి బిల్డప్. అది పనిచేయలేదు. కార్యకర్తలకు కూడా అప్పటికే అర్థమైంది. కార్యకర్తలు కూడా ఇక ఇతన్ని నమ్ముకుని మనం జనంలోకి వెళ్ళినా కూడా అనవసరం. తర్వాత వాళ్ళని ఏ విధమైనటువంటి ఒక రకమైన పార్టీలో జారదీయటం కానీ, వాళ్ళకు ప్రోత్సాహకరంగా మాట్లాడటం కానీ, ఆయన అసలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇంటర్వ్యూలు కలవటానికి అవకాశం లేని వ్యక్తి కార్యకర్తలతో ఎట్లా కలవగలుగుతాడు? అందుకే అప్పుడు చెప్పాడు, గతంలో లాగా ఉండదు, ఈసారి కార్యకర్తలు అందరితో కలిసి నేను భుజం భుజం కలిపి తిరుగుతాను, పేర్లతో పిలుస్తానని చెప్పి ఎన్నో రకాలైనటువంటి మాయమాటలు చెప్పడానికి ప్రయత్నించాడు, అవలేదు. ఇప్పుడు ఆయన అసంతృప్తిలో ఉన్నాడు. ఎందుకంటే గతంలో ఒక డబ్బు ఒక గంగా నదిలాగా పారటం చూశాడు ఆయన. ఆయన కుంభకోణాలతో ప్యాలెస్ల చుట్టూతా నదులే పారిని. ఇవాళ డబ్బులు లేకపోయేటాడికి ఒక రకమైన మానసిక ఇది వచ్చేసింది, ఉగ్రరూపం, మనిషికి తట్టుకోలేకపోతున్నాడు. అందుకే అసలు ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉండటానికి కూడా ఇష్టపట్టాల. ఎక్కువ 39 సార్లు 40 సార్లు ఇప్పటికి ఈ విత్ ఇన్ 1.5 year కూడా అలా 1 year 2-3 monthsలో 39 సార్లు 40 సార్లు బెంగళూరుకి వెళ్ళాడు. గతంలో మరి 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళని వ్యక్తి తను అసంతృప్తితో ఉండి ప్రజలు కూడా అసంతృప్తిలో ఉన్నారనుకుని రకరకాల పిలుపు ఇచ్చాడు. మీరు అన్నట్టు ఏటికి కూడా కార్యకర్తలుగా వచ్చి జనం, అందుకే అందరినీ కూడా బయట రాష్ట్రాల నుంచి కూడా కిరాయికి తీసుకొచ్చారు. తిరుపతిలో ఓట్లకు గనక ఎంపీ ఓట్లకి బయట నుంచి కిరాయి వ్యక్తుల్ని తీసుకొచ్చినట్టు మొన్న కూడా అదే జరిగింది. దాని మూలనే చాలా ఈ అపశృతులు కూడా జరిగినాయి. ఇప్పుడు సత్తెనపల్లిలో సింగయ్య తల మీద ఇట్లా, తర్వాత గుంటూరు వెళ్ళి మిర్చి రైతుల విషయంలో ఆ టిక్కీలు ఎత్తుకుపోయారు. తర్వాత అక్కడ పొదిలి వెళ్ళి పొగాకు రైతుల విషయంలోనూ ఆ చెక్కులన్నీ తొక్కేశారు. వాళ్ళకి వర్జీనియా పొగాకు అంటే ఏంటో దాని ధర ఎంతో ఈయనకే తెలియదు. గతంలో నా ప్రభుత్వంలో 26,000 అమ్మింది కిలో అని చెప్పాడు. అంటే పొగాకు ఏంటనేది ఆయనకి అసలు అవగాహన లేదు. ఆయనకి ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియని మనిషి అనేది రైతులకు అర్థమైపోయింది. రైతులకు మన పట్ల ఆయనకి ఏమాత్రం దయా జాలి కూడా లేదని కూడా అర్థమయ్యి ఆ కూలికి వచ్చినటువంటి ఆ కిరాయికి తీసుకొచ్చిన కార్యకర్తలు అమానుషంగా రైతులకు చెందినటువంటి మామిడికాయల ట్రక్కుల్ని రోడ్ల మీద పోసేసి దాన్ని ట్రాక్టర్ల తొక్కించి, అంటే దాన్ని ఒక సీన్ క్రియేట్ చేసి మీడియాకు చూపించాలని ఆదుర్దాలో అట్లాంటి అరాచకంలో రైతులు నష్టపడ్డారు. తర్వాత మార్కెట్ యార్డ్ అంతా స్తంభించిపోయింది. ఇతని మూలాన జరిగే లాభం కన్నా నష్టం ఎక్కువ అనేది అర్థమైంది. తర్వాత ఇతనికి రైతుల పట్ల ఏమాత్రం, అట్లాగే విద్యార్థులు ఈయన టైంలో ఎక్కడ కూడా ఉపాధి అవకాశాలు రాలేదని ఒక నిరుత్సాహంతోనే కదా మొన్న 24 ఎన్నికల్లో ఆయనకి ఎవరు మద్దతు ఇవ్వలేదు, ఏ వర్గం ఇవ్వలేదు, మహిళలు ఇవ్వలేదు, రైతులు ఇవ్వలేదు, విద్యార్థులు, యువత ఎవరు ఇవ్వలేదు. దాని వల్లనే కదా అన్ని స్థానాల్లో గెలుస్తానన్న వ్యక్తి కేవలం 11 స్థానాలకి పరిమితం అవటం, ఇవన్నీ చూశాం కదా. తర్వాత కుటుంబంలోనూ అదే పరిస్థితి. కాబట్టి కుటుంబంలో సభ్యుల్ని ఆయన సంతోషంగా ఉంచలేని వ్యక్తి, ఏదో చెప్తారు చూడండి, కూట్లో రాయి తీయలేని వ్యక్తి ఏట్లో రాయి తీయగలుగుతాడా అని. కుటుంబంలో అంశాలని ఆయన సరి చేసుకోలేని పరిస్థితి. తర్వాత ఎవరు పచ్చగా ఉండటం ఆయన చూడలేడు. ఇప్పుడు సొంత చెల్లికి ఎంతో కొంత ఆస్తి విషయంలో రాజీపడి ఇవ్వాల్సింది పోయి వాళ్ళ తల్లిని చెల్లిని కూడా నేషనల్ లా ట్రిబ్యునల్ ముందు వాటిల్లో తిప్పుతున్నాడు కదా. ఇప్పుడు విజయం గారు కూడా మద్రాసులో అప్పీలకి వెళ్ళబోతుంది. అట్లా ఏ విధంగా కార్యకర్తలు అయితే వీటికి రావట్లేదు, బయట నుంచి తీసుకొచ్చే వ్యక్తులు చేసే అరాచకాల మూలాన పార్టీ ఇంకా అబాస్ పాలవుతుంది.
ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తీసుకున్నట్లయితే 4 దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ, మరి ఎన్నో ఒడిదుడుకు ఎదుర్కొంది. కానీ ఎప్పుడూ కూడా కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్న మాట కానివ్వండి, లేదంటే కార్యకర్తలు పార్టీని వదిలేస్తున్నారన్న మాట కానివ్వండి వినబడలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని చూసుకున్నట్లయితే ఒక్కసారి ఓడిపోయేసరికి ఇటు నేతలు జంప్ అవ్వడం కానివ్వండి, లేదంటే కార్యకర్తల్లో అసంతృప్తి కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
మంచి ప్రశ్న అమ్మ ఇది. ఇప్పుడు ఇది 1982లో ఏర్పాటైన పార్టీ. మీరు అన్నట్టు అనేక ఓటములను చూసింది, ఘన విజయాలను కూడా చూసింది. తర్వాత శాశ్వతంగా వీళ్ళు ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి ఇప్పుడు డిఎంకే అన్నా డిఎంకే తమిళనాడులో ఎట్లా పాతుకుపోయినాయో, తెలుగుదేశం కూడా ఒక జాతీయ పార్టీ స్థాయి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుంది. తర్వాత జాతీయ స్థాయిలో కూడా బ్రహ్మాండమైన 2-3 సార్లు ప్రముఖ పాత్ర వహించింది. అంటే రెండో ప్రతిపక్షంగా ఇప్పుడు కూడా అదే స్థానంలో ఉంది కూటమిలో. అంటే దాన్ని బట్టి ఒక ప్రాంతీయ పార్టీ అని పేరే కానీ జాతీయ స్థాయి బలం ఉంది దానికి. అలాగే రాష్ట్రంలో తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో ఒక వ్యవస్థ వాళ్ళకు యంత్రాంగం ఉంది. ఆ యంత్రాంగం ఖచ్చితంగా పనిచేస్తుంది. పార్టీ పట్ల లాయల్గా ఉంటుంది, నాయకత్వం పట్ల లాయల్గా ఉంటుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూశాం కదా, మాచర్లలో ఆ ఏజెంట్ నరికినా కూడా ఏమి తగ్గలేదు కదా ఆ మహిళ. తర్వాత అతను మొన్న ఈ మధ్య గుండెపోటుతో చనిపోయాడు కార్యకర్త కూడా. ఆ రోజు ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన మీద దౌర్జన్యం చేసినా తిరగబడ్డాడు. అది ఆ నాయకత్వం అంటే. చంద్రయ్య అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే పార్టీ అని అంటే చాలా అభిమానం అన్నమాట, విశ్వాసం. ఈ పార్టీ మాకు చేసింది, మా వర్గాలకి నిలబడింది, అండగా నిలబడింది అనేది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ చరిత్ర లేదు. వాళ్ళు వచ్చింది ఒకే ఒకసారి వచ్చింది కూడా ఆయన ప్రధాన లక్ష్యం డబ్బులు చేసుకోవటమే కానీ ప్రజలకు ఏదో మేలు చేయాలని కాదు. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన సంక్షేమం కూడా అప్పులు చేసి ఇచ్చిందే తప్ప అప్పుల భారం, పన్నుల భారం కట్టాల్సింది ప్రజలే కదా. దాంట్లో కూడా ఆయన దండుకున్నాడు. ఆ విధంగా ప్రతిదీ ఆర్థికంగా చూసుకున్నాడే తప్ప తను తర్వాత ఇంకోటి, తర్వాత సొంత పార్టీ ఎక్కడ యంత్రాంగం నాయకులు పట్టి బలపడతారని ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు వాళ్ళకి పోటీగా, అంటే ప్యారలల్ సమాంతరంగా. ఆ దాని వలన ఏం జరిగింది, ఎవరో పార్టీని పట్టించుకోకుండా పోయింది, ఒకళ్ళ మీద ఒకళ్ళు గూఢచారులాగా పెట్టాడు. దీంతో మొత్తం వికటించింది. ఆయన అనుకున్నాడు నా వాలంటీర్ వ్యవస్థ 175 మంది గెలిచేటంత సమర్థంగా పనిచేస్తుందా అని అనుకున్నాడు ఆయన. ఆ వ్యవస్థను బట్టే అసలు చివరికి ఏం చేశాడు, వాళ్ళని మీరు రాజీనామా చేయండి, పార్టీ కార్యకర్తలుగా పనిచేయండి, మళ్ళీ నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీకు మళ్ళీ ఇంకా స్థానాలు, ఇంకా మంచి పొజిషన్స్ ఇస్తా అన్నాడు. ఆయన్ని నమ్మి చాలా మంది అయితే 70% రాజీనామాలు కూడా చేశారు. చివరికి ఆ వ్యవస్థ పోయింది, వాళ్ళు గెలవటం జరగల పార్టీ. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తను వ్యక్తిగతమైన లాభాన్నే చూసుకున్నాడు తప్ప పార్టీ గ్రామ స్థాయిలోనూ, తర్వాత మండల స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోను, జిల్లా స్థాయిలో బలపడాలి, అక్కడ నాయకులు ఉండాలనుకోవాలి. ఏకైక నాయకుడిగా నేనుంటాను, నా ఏజెంట్లుగా వాలంటీర్స్ ఉంటారు, మధ్యలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవ్వడక్కర్లేదు అనుకున్నాడు. అదే ఆయనకి వికటించింది. దాంతో ఇవాళ మీరు అన్నట్టు ఏ పోరని పేరు పెట్టి పిలిచినా కూడా ఎవరైతే రావట్లేదు. అంతెందుకు, గుంటూరులో మిర్చి పోరుకి వెళ్ళటానికి గుడివాడ నాని ప్యాలెస్కి వెళ్తే ఆయనకి ఎంట్రీ లేదు. ఆ మెయిన్ గేట్ దగ్గరే తచ్చిట్లాడి ఆయన కార్లు వచ్చినప్పుడు బయట నుంచి కలిసి వెళ్ళాడు తప్ప లోనకు కూడా ఒక మాజీ ఎమ్మెల్యేకే స్థానం లేదంటే ఆయన ఎవరిని కూడా సహించడు, ఓర్చుకోలేడు. అసలు ఇంట్లోకి ఎవరన్నా రావటం అంటేనే ఆయనకి ఎలర్జీ, అవర్షను. అంటే వాళ్ళంతా ఒక లేబర్ జనం, నాది అంటే రాజసం అనేది ఒక ప్యాలెస్. ఈ విధమైన ప్యాలెస్ కల్చర్కి జనంకి ఎట్ట పొంది కుదురుతుందమ్మా? అసలు ఆ వ్యవస్థే తప్పు, అలా ఆయన ఆలోచన విధానమే తేడా ఉంది. కాబట్టి జనం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేరు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు జనం దగ్గరికి రాలేరు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులకు.